అండి, ఆరు నెలల వరకు నిలవ ఉండే కొత్తిమీర పచ్చడిని ఎలా తయారు చేయాలో చూద్దామా? దీనికి కావాల్సిన ఐటమ్స్: కొత్తిమీర రెండు కట్టలు, నాలుగు కట్టలు కడిగి ఆరపెట్టుకుని చిన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. నీట్గా వేర్లు అవి తీసేసుకొని బెల్లం తగినంత, చింతపండు, నూనె, మిరపకాయలు, ఆవు పిండి, ఆవాలు, మెంతులు, మిరపకాయలు, మినపప్పు ఇవండి. పోపులు వేయించుకున్న తర్వాత చింతపండు వేడి నీళ్ళలో నానపెట్టుకుని పెట్టుకుని ఉంచుకోవాలి. ఈ పోపులు, ఈ కొత్తిమీర, బెల్లం అన్నీ వేసి, చింతపండు అన్నీ వేసి మిక్సీ చేసుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత ఆయిల్ కాగిన తర్వాత అందులో పోపు, ఇంగువ వేసుకొని ఆ నూనె కాగుతున్న దాంట్లో ఈ రుబ్బిన పచ్చడి అంతా వేసుకొని ఉంచుకోవడమేనండి. ఇలా తయారు చేసిన పచ్చడిని ఆరు నెలల వరకు ఉంటుంది జాడీల్లో వెత్తుకొని పెట్టుకుంటే. ఇది చపాతీలు, రోటీలు, అన్నం అన్నిట్లో, బ్రెడ్ అన్నిట్లో పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. చాలా బాగుంటుంది. ఇది ఒకసారి అందరూ ట్రై చేసి చూడండి. ఇది మీలో ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కాలంలో ఎక్కువగా దొరుకుతుంది కాబట్టి ఇలాంటి ఆకుకూరలతో పచ్చళ్ళు చేసుకుంటే మెంతికూర పచ్చడి కానీ కొత్త అది కొత్తిమీర పచ్చడి కానీ చేసుకొని నిలవ పెట్టుకోవచ్చు. ఇది మీలో ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Hi అండి, ఎంతో టేస్టీగా ఉండే కొత్తిమీర పచ్చడి, గుమగుమలాడే పచ్చడి రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇలాగే మీరు చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఇది చపాతీకి, రోటీకి, అన్నంలోకి, అన్నిట్లకి, దోశల్లోకి బాగుంటుంది. ఇలా స్టోర్ చేసుకోవచ్చు అన్నమాట చేసుకొని.